హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nikki and Manvi World. ఈరోజు మనం చాలా స్పెషల్గా రుచికరమైన కీమా ముట్టిల కుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చపాతీలోకి, రోటీ, పూరి, అన్నంలో చాలా బాగుంటుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా నేనైతే 200 గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి, బోన్లెస్ మటన్. దాన్ని శుభ్రంగా కడుక్కొని మిక్సీలో వేసుకున్నాను. కొద్దిగా మిక్సీ పట్టి ఆ విధంగా పేస్ట్ లాగా చేసుకున్నాను. తర్వాత మసాలా కోసము నేనైతే కొద్దిగా గరం మసాలా, ధనియాలు, పుట్నాల పప్పు, 2 ఉల్లిపాయలు, కొద్దిగా వెల్లుల్లి తీసుకొని ఒక స్టవ్ మీద పెనం పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత అన్నిటినీ మిక్సీలో పట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ముందుగా రుబ్బుకున్న కీమా మిశ్రమంలో వేసుకొని దానిలో కొద్దిగా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా బేసన్, కొద్దిగా ఆయిల్ వేసి మెత్తగా మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమంతో కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా బౌల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా నూనె పోసి, డీప్ ఫ్రై కోసమని నూనె పోసి ముందుగా రెడీ చేసిన కీమా ముట్టిలను ఆ విధంగా నూనెలో వేసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి చిన్నగా. తర్వాత కుర్మా కోసమైతే నేను కొద్దిగా టమాటోలు, కొద్దిగా ఆనియన్స్ తీసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి దానిలో 3 టేబుల్ స్పూన్ల నూనె, తర్వాత ఆనియన్స్ని, టమాటాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఆ విధంగా వేయించుకున్న తర్వాత ఆ రెండింటిని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చివాసన మొత్తం వెళ్ళే వరకు ఆ రెండింటిని మంచిగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత అప్పుడప్పుడు ఆల్రెడీ వేసిన కీమలను కొద్ది కొద్దిగా జరుపుకుంటా మలిపి వేయించుకోవాలి ఎర్రగా అయ్యేంత వరకు. తర్వాత కుర్మా కోసం చేసిన మిశ్రమాన్ని మిక్సీలో పట్టి ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మసాలా వేసి, ఆనియన్స్ వేసి ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత ముందుగా రుబ్బెట్టుకున్న మిశ్రమాన్ని, ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఆ విధంగా దాంట్లో వేసేసాలి.
తర్వాత సరిపడంత పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మిశ్రమాన్ని కొద్దిగా కలుపుకొని మిశ్రమం మంచిగా మగ్గాక ముందుగా వేయించుకున్న మన కొద్దిగా థిక్నెస్ కోసం నేను ఇక్కడ కాజు పేస్ట్ యాడ్ చేశానండి. మీ నచ్చితే యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగా వేయించిన కిర్మా ముట్టిలను ఇక్కడ అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు కీమా ముట్టీలు కుర్మాలో వేగనివ్వాలి. నేనైతే ఒక 10 నిమిషాలు ఉంచానండి. అలా వేయించడం వల్ల కుర్మా వాటికి చాలా బాగా పడుతుంది. సో ఈ విధంగా గుమగుమలాడే మన కీమా ముట్టిల కుర్మా రెడీ అయ్యింది. ఇదైతే నేను ఫస్ట్ టైం చేశానండి. నేను మా అక్క ఇద్దరం కలిసి చేసాము మా మమ్మీ ఇంటికి వెళ్ళినప్పుడు. చూడండి, చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు అందరూ చాలా బాగా తిన్నారు. ట్రై చేయండి.